Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు ఎవుసం, వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. వ్యవసాయం ఒకటే కాదు, వ్యవసాయంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, మేకలు, గొర్రెలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి శుక్రవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యాల పుచ్చ కర్బూజ సాగులో రకాలు, మేలైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పద్నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ యాభై మూడు శాతం ఉన్నది. జిల్లాలో గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, పదిహేను డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు. నిన్న ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో నమోదైన మార్కెట్ ధరలు: పత్తి ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. కందులు అంటే తొగళ్ళు క్వింటాలకు తొమ్మిది వేల మూడు వందల రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. మరి వ్యవసాయదారులు వ్యవసాయంతో పాటు ఇంకా ఈ తోటలు పెంచుకుంటే మంచిగా లాభం వస్తుంది. అందులో పండ్లు కూడా పండిస్తే మంచిగా మనం అమ్ముకొని లాభాలు సాధించవచ్చు. ఎండాకాలంలో ఎక్కువగా గిరాకున్న పండ్లంటే పుచ్చకాయ, దీన్నే మన ప్రాంతంలో తర్బూజ్ అని అంటూ ఉంటాము. అదేవిధంగా మరోకాయ కర్బూజా, దీన్ని మన ప్రాంతంలో డాంగర్ పండ్లు అని అంటుంటాం. మరి ఇవి రెండింటిని కూడా వేసుకున్నట్లయితే ఎండాకాలంలో అమ్ముకొని మంచి లాభాలు సాధించవచ్చు. మరి ఇందులో ఏ ఏ యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఏ రకాలను ఎంపిక చేసుకోవాలి, అందులో నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, పురుగులు రోగాలు వస్తే ఏం చేయాలి, గిసుంటి అన్ని అనుమానాలకు అప్పటికప్పుడు సమాధానాలు చెప్పడానికి మన వంద పాయింట్ రెండు FM స్టూడియోలో ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అశోక్ గారు.
మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలంటే మీరు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇక ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపించవచ్చు. మా వాట్సప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే డాక్టర్ మురళి గారు ముందుగా చెప్పుండ్రి, మరి ఈ పుచ్చ మరియు కర్బూజ సాగు యొక్క ప్రాముఖ్యత గురించి వివరించండి. అసలు వీటిని ఎందుకు మనం సాగు చేయాలి, సాగు చేస్తే మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
రైట్. ఆహ్, పుచ్చ లేదా ఇక్కడ అనేట్టు తర్బూజా, తర్వాత కర్బూజా లేదా డాంగర్ పండు మనందరికీ వేసవి కాలంలో అత్యంత ఇష్టమైన పండు.
అవును అవును.
ఎండాకాలం మనము శరీరంలో తేమ, నీటి శాతం తగ్గిపోతుంటుంది.
ఉమ్. ఉమ్.
డీహైడ్రేషన్‌కి ఎడ ఎండ దెబ్బకి, వడదెబ్బకి తగులుతా ఉంటది.
ఉమ్.
వీటి నుంచి ఉపశమనం పొందాలి అంటే మనకి ఈ పండ్లు తినటం ముఖ్యంగా. అలాగే శివరాత్రి, రంజాన్ నెలల్లో కూడా ఆహ్, ఉపవాసాలు ఉంటారు. ఆ టైంలో కూడా వీటిని ఎక్కువగా ఆహ్, వినియోగదారులు అర్బన్‌లో ఉన్న ఆహ్, ఎక్కువ ఆ!
ఉమ్. ఉమ్. పట్టణాల్లో ఉన్నవారు.
పట్టణాల్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా వీటిని తింటుంటారు.
ఉమ్.
వీటికి ఎక్కువగా డిమాండ్ కూడా ఉన్నది. రైతులకు కూడా అత్యధిక ఆదాయం, తక్కువ కాలంలో ఎక్కువ ఆదాయం ఇచ్చే పంట.
ఉమ్. ఉమ్.
అరవై నుంచి డెబ్బై ఐదు రోజుల్లో మనకి మార్కెటింగ్‌కి కాయలొస్తాయి.
ఉమ్.
ఇంత తక్కువలో వచ్చే పంటలైతే లేవు మనకు ఉద్యాన పంటల్లో.
ఉమ్. కాబట్టి మంచి సాగు చేసుకోవచ్చు.
సాగు చేసుకోవచ్చు ఇది.
ఉమ్. అయితే మరి ఈ పుచ్చ కర్బూజకు మధ్య తేడాలు ఏమిటి? ఈ రెండు పళ్ళల్లో చూసుకున్నట్లయితే మనం దేంట్లో ఎక్కువగా పోషక విలువలు ఉంటాయంటారు?
ఆ! పుచ్చ ఈ లేదా మనం అన్నట్టు తర్బూజా, తర్వాత డాంగర్ పండు ఇవి కూడా రెండు దోస జాతికి చెందిన కూరగాయ పంట లాంటిదే.
ఉమ్. ఉమ్.
మనం పండుగా వ్యవహరిస్తాం గానీ కూరగాయ టైప్ అనమాట.
ఉమ్.
వీటిని కూరగాయల్లాగానే స్థలంలో పెంచుతాము. తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడినిచ్చే పంటలు. తర్వాత పుచ్చకాయలో ఏముంటదంటే ఈ ఎర్రగా గాని పసుపు రంగు కండ కలిగి ఉంటది.
ఉమ్.
గింజలు దూర మా మొత్తము కండ మొత్తము ఉంటాయన్నమాట.
ఉమ్.
అలాగే ఈ తర్బూ ఈ మన డాంగర్ పండ్లు అయితే దోసలో ఉన్నట్టు మధ్యలో ఉంటాయి.
ఉమ్.
తర్వాత పుచ్చ ఎరుపు రంగులో గానీ లేదా పసుపు రంగులో గానీ ఉండే కొత్తగా ఈ మధ్య వస్తున్నాయి.
ఉమ్.
దీంట్లో లైకోపిన్ అంటే మన టమాటాలో ఏముందో అలాంటి పిగ్మెంట్ ఉన్నదనమాట, రంగు ఇచ్చేది.
ఉమ్. ఉమ్.
ఈ లైకోపిన్ మనకి చాలా ఉపయోగం అనమాట. బాడీకి హెల్త్, మన శరీరానికి హెల్త్‌ని, వైటమిన్స్‌ని అన్నిటిని అందిస్తది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఈ మన డాంగర్ పండ్లో ఏమున్నాయంటే ఎక్కువగా ఇది లైకోపిన్ అనేది ఉండదు. పసుపు ఉంటది. Beta carotene. Beta Carotene అంటే మనకి క్యారెట్‌లో ఉన్న రంగు.
ఉమ్. ఉమ్.
ఈ బీటా కెరోటిన్ వల్ల ఏముంటదంటే మనకి కంటి చూపు మెరుగవుతది. తర్వాత మనకి ఈ మధ్య కీళ్ళ నొప్పులు అందరికీ వస్తున్నాయి.
అవును.
ఆర్థరైటిస్.
ఉమ్.
ఈ ఆహ్, కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం పొందాలంటే ఈ డాంగర్ పండు తినటం ఉత్తమం.
ఉమ్.
ఒక రైతు లైన్లో ఉన్నారు. మరి ఆ రైతుతో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. హలో, నమస్తే అండి. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి.
సార్ నమస్కారం సార్, నేను నార్ను మండలం ఖైర్దాట్వ నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి, మరోసారి చెప్పండి మీ పేరు, ఊరు పేరు.
నా పేరు మడవి జంగు అండి. నా నాది నార్ను మండలం ఖైర్దాట్వ.
ఓకే, చెప్పండి.
సార్ ఇది కర్బూజాలో ఈ అల్కమానిక్ అనే విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి సార్?
ఆ! అర్కా మానిక్ అనేది ఐఐహెచ్ఆర్ ఆహ్, బెంగుళూరు వాళ్ళదున్నది. ఆ బెంగుళూరు వాళ్ళని మన ఆన్‌లైన్‌లో గూడా పేమెంట్ ఇస్తే మనకి రిజిస్టర్ పోస్ట్‌లో వాళ్ళు పంపుతున్నారు. ఆ!
అదే సార్, పోయిన సంవత్సరము మేము వేసినాము, కొద్దిగానే వేసినాము కానీ బాగా వచ్చినాయి. అదే విత్తనాలు కావాలంటే మాకు ఇక్కడ దొరుకుతలేవు.
ఆ! దొరకవండి అవి బయట ప్రైవేట్ సీడ్ కంపెనీల్లో దొరకవు. అర్కా మానిక్ అనేది యాహ్, అది బెంగుళూరు మీరు ఇంతకుముందు ఎక్కడ అక్కడి నుంచే తెప్పించుంటారు పోస్ట్ ద్వారా.
ఓకే. అదే సార్, మా చుట్టాలు ఆయన ఒక అతను తీసుకొచ్చిండు, అక్కడ
ఇచ్చిండు.
ఆహాహా!
ఆయన దగ్గర నుంచి తీసుకున్నాము.
హ్మ్. ఆ!
అయితే ఇప్పుడు కావాలంటే ఎక్కడ అడగాలో తెలియక మీకు ఫోన్ చేసాను
తీసుకోవచ్చు. ఆ! ఇప్పుడు Indian Institute of Horticultural Research అని ఆహ్, ఉందది. భారతీయ కూరగాయల పరిశోధనా స్థానం అని.
సార్.
అది హీసర్‌ఘట్ట లేక్ అని బెంగుళూరు సిటీ ఆహ్, అది ఊరి బ బయట ఉన్నది.
సార్
వాళ్ళకి మనము ఆహ్, ఆన్‌లైన్‌లో అంటే మనము వెబ్‌సైట్‌లోకి వెళ్ళి ఆర్డరు పోస్ట్ చేసి మన అడ్రెస్ పెడితే ఫోన్‌పే గానీ, గూగుల్ పే గానీ కడితే వాళ్ళ ఫోను నంబర్‌లు కూడా దాంట్లో ఉంటాయి.
సార్ సార్
మనము వాళ్ళు ఆహ్, వితిన్ రెండు, మూడు వారాల్లో మనకి విత్తనం మన దగ్గరకొస్తది.
ఇప్పుడు ఏమైనా రోగం వస్తే వాళ్ళకే అడగాల సార్, ఏమైనా మందులు కొట్టాలంటే?
ఆ! అది ఇప్పుడు ఎవరినైనా సంప్రదించొచ్చు. ఇప్పుడు మీ దగ్గరున్న ఉద్యాన అధికారిని గాని, లేదా నన్ను గాని కూడా సంప్రదించొచ్చు.
సార్
మీకొచ్చే తెగుళ్ళు గాని, చీడపుడిల్ చీడపీడలకు గాని ఎలాంటి మందులు వాడుకోవాలి? ఎట్లా నివారణోపాయాలు?
సార్
వీటి గురించి కావాలంటే మేము గూడా ఒక బ్రోచరు డెవలప్ చేసాం. అంటే లిటరే అది పాంప్లెట్ లాంటిది కరపత్రం.
సార్
ఆహ్, దాన్ని చదువుకొని గూడా మీరు ఆహ్, చు పాటిస్తే నియమాలన్నీ కంట్రోల్ అవుతాయది.
ఓకే.
అయితే ఆన్లైన్ చేస్తే రావడానికి ఒక పది రోజులు పడవచ్చు సార్, మరి అప్పటి వరకు వేయచ్చా
ఆ! అంతే. అంతే. పది ఆహ్, అది క మాక్సిమం అంటే ఎక్కువగా రెండు, మూడు వారాల్లో వస్తదని వాళ్ళు చెప్తారు. అంటే వాళ్ళ దగ్గర వీళ్ళు ఐఐహెచ్ఆర్ వాళ్ళు ప్రైవేటు కంపెనీలతో టై అప్ అయ్యారు.
సార్?
వీళ్ళ సీడ్ ఇస్తే వాళ్ళు పేరెంట్స్‌ని బట్టి వాళ్ళు హైబ్రిడ్ చేసి సీడ్ అమ్ముతారు. వాళ్ళ దగ్గర సప్లైను తయారైన బట్టి వచ్చేదాన్ని బట్టి వాళ్ళ దగ్గర ఎక్కువుందంటే మీకు విత్ కొద్ది రోజుల్లోనే వస్తది నిల్వ. లేదంటే సీడ్ వచ్చి ఇట్లా రాను కొంచెం టైం పట్టొచ్చు. మూడు వారాల్లో అయితే మీ ఇంటికి చేరుతది పోస్ట్ ద్వారా.
సార్ అయితే ఇవి ఎప్పటి వరకు విత్తనాలు విత్తచ్చు సార్?
ఆ! ఇవి అర్కా మానిక్ అనేది మీరు తి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అవి ఇప్పుడు ఏసుకోవటం మంచిది. ఫిబ్రవరి రెండో వారం వరకు గూడా ఏసుకోవచ్చు.
సార్
మనకి ఏంటంటే ఇప్పుడు అవి చల్లని వాతావరణం అను, పొడిగా ఉన్న వాతావరణం అది ఎక్కువ. ఆహ్, తర్వాత ఇప్పుడు మే నెల వరకు వచ్చేప్పటికి ఎండలెక్కువవుతాయి. ఆ ఎండలకి కాయ సైజు పెరగదు.
సార్
మనము తడిలయి ఎక్కువివ్వాల.
అది.
అదే sir.
ఇప్పుడు నాటుకుంటే మనకి మేకి కాయలు రెడీ అవుతా ఉంటాయి.
హ్మ్.
Sir.
ఆహ్, ఫిబ్రవరి రెండు, మూడు వారాల వరకు కూడా నాటుకోవచ్చు మీరు.
ఓకే. మంచిదండి.
Okay sir, okay, thank you.
మంచి సమాచారం అడిగిండ్రు. ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈ విధంగా రైతు సోదరులు ఎవరైనా సరే ఈ పుచ్చకాయ అంటే తర్బుజకాయ గురించి కానీ, కర్బూజా అంటే డాంగర్ పండు గురించి కానీ మీకు ఏం అనుమానాలున్నా నివృత్తి చేసుకోవచ్చు. మరి ఎప్పుడు నీటి తడులు ఇవ్వాలి, మరి ఏ రకాలను ఎంపిక చేసుకోవాలి, ఎప్పుడు విత్తుకోవాలి, ఎంత దూరంలో విత్తుకోవాలి, ఇలాంటి అన్ని విషయాల్ని కూడా మీరు అప్పటికప్పుడు సమాధానం రూపంలో తెలుసుకోవచ్చు. మాకు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, వాట్సప్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే ఈ రెండిట్లో పోల్చుకుంటే దేంట్లో ఉంటాయంటారు సార్ ఎక్కువగా పోషక విలువలు? రెండిట్లో ఉంటాయి లేకుంటే?
ఆ! రెండిట్లో కన్నా మనకి ఎక్కువగా ఆహ్, తినవలసింది ఈ డాంగర్ పండు.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ డాంగర్ పండుతో ఏమైందంటే ఆహ్, మన హ గుండెకి కూడా క మేలు చేసేవి ఉన్నాయి.
హ్మ్.
తర్వాత కీ మనకి ఈ మధ్య అందరికి కాళ్ళ నొప్పులొస్తున్నాయి.
హ్మ్.
తర్వాత ఇమ్యూనిటీ మనకి ఆరోగ్యము మా వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచే లక్షణాలు ఎక్కువున్నాయి.
హ్మ్.
పీచు పదార్థం కూడా మనకి డాంగర్ పండ్లు ఎక్కువున్నాయి తర్బూజ కన్నా.
హ్మ్.
ఈ తర్బూజా ఏంటంటే ఎండ వేడిమి నుంచి తక్షణం ఉపశమనం ఉంటది.
హ్మ్.
తర్వాత ఈ వీటిలో మనకి ఆహ్, తీపి శాతం కూడా ఎక్కువున్నది.
హుహు.
ఖనిజ లవణాలు ఇవన్నీ కూడా ఎక్కువే గానీ మనకి తర్బూజా కన్నా డాంగర్ పండు ఉత్తమం వినియోగదారుల పర్స్పెక్టివ్‌లో.
హుహు. హ్మ్. అయితే ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని ఆదిలాబాద్ మండలం పొచ్చెర గ్రామం నుంచి దేవన్న గారు పంపించిండ్రు. వీరు ఏమడుగుతున్నారంటే, సార్ ఈ పుచ్చను కర్బూజను కలిపి సాగు చేయవచ్చా రెండు ఒకే భూమిలో?
ఆహ్, ఒక్కటే భూమిలో అంటే సాగు చేసుకోవచ్చు.
హ్మ్.
రెండిటికి ఇంచుమించు యాజమాన్య పద్ధతులు ఒకటే.
హుహు.
ఆహ్, అవి కూడా ఇ ఇదే రకంగా తయారవుతాయి.
హుహు.
ఆహ్, మార్కెటింగ్ చేసుకోవటం అనేది మనకి ఎక్కువగా టై అప్ ఉన్న చోటైతే అవి బెటరు.
హ్మ్. హుహు.
ఈ మనకి డాంగర్ పండనేవి ఎక్కువ నిల్వ కూడా ఉంటాయి.
హ్మ్.
కాకుంటే అవి ఎక్కువ మంది రేటు దిగుబడి కొంచెం తక్కువొస్తది.
హ్మ్.
రేటు ఎక్కువ అమ్మవలసి ఉంటుంది. మనకి లాభం రావాలంటే.
హుహు. హుహు.
మనకి మార్కెటింగ్ చూసుకొని రెండుగా విత్తుకోవచ్చు పక్క పక్కనే.
పక్క పక్కనే విత్తుకోవచ్చు.
విత్తుకోవచ్చు.
మరో రైతు లైన్లో ఉన్నారు. ఆ రైతుతో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. వారితో మాట్లాడదాం. హలో, నమస్కారం అండి. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి.
నమస్కారం సార్, నా పేరు నరేష్ సార్.
నరేష్ గారు అడగండి.
కాల్వ నుంచి సార్.
కాల్వా నుంచి చెప్పండి.
సార్, ఇది కర్బూజా సీడు ఏడ మంచిగా దొరుకుతుంది సార్?
ఆ!
ఇప్పుడు అంటే వ కర్బూజా అంటే మీరు ఇప్పుడు వ ఆహ్, పుచ్చకాయ అంటున్నారా?
అంటే మేము ఇంతకుముందు వేసాలి.
ఆ! ఈ ఇప్పుడు మనకి పబ్లిక్ సెక్టార్ అంటే గవర్నమెంట్ వాళ్ళయి తీసుకున్నట్లయితే డైరెక్ట్‌గా మనము ఇందాక రైతు అడిగారు. Indian Institute of Horticultural Research అని.
హ్మ్.
ఇది బెంగుళూరులో ఉన్నది. వాళ్ళకి మనము ఆన్‌లైన్‌లో పేమెంట్ చేసుకుంటే ఫోన్‌పే గాని, గూగుల్ పే గాని, నెట్ బ్యాంకింగ్ ద్వారా గాని సీడ్ మనకి పోస్ట్ ద్వారా పంపుతారు.
హ్మ్.
ఇవి తక్కువ రేటు ఉంటాయి. ఎక్కువ నాణ్యంగా ఉంటాయి. మనకి గవర్నమెంట్ నుంచి కాబట్టి మనం వాళ్ళని అడగవచ్చు. అలా కాకుండా మనకిప్పుడు బయట ప్రైవేట్ కంపెనీలు చాలా ఉన్నాయి. ఆహ్, ఇక్కడ సీడు ఫెర్టిలైజర్ డీలర్స్ ఆదిలాబాద్‌లో గాని, పక్క దగ్గర గాని వెళ్తే వాళ్ళ దగ్గర మనకి ఈ సింజెంటా సీడ్ కంపెనీ గాని, నామ్దార్ సీడ్స్ గాని వాళ్ళయన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. చాలా ప్రైవేట్ కంపెనీలు కూడా చాలా హైబ్రిడ్స్ ఉన్నాయి. మీ ఆ!
ప్రైవేట్
హ్మ్.
అవును.
మాకు నిర్మల్లో దొరుకుతాయా సార్?
ఆ! దొరుకుతాయండి ఫెర్టిలైజర్ సీడ్ డీలర్స్ దగ్గర.
హ్మ్.
ఆ!
అందులో నిర్మల్ మన లోకల్ దొరికేటివి ఏమైనా ఒక రెండు మూడు రకాలు చెప్పండి సార్.
లోకల్‌లో మనకి మేము మొన్న ఇక్కడ ఆదిలాబాద్‌లో కొన్నాము. షుగర్ బేబీ వెరైటీ అది సింజెంటా వాళ్ళది.
షుగర్ బేబీ అట సార్.
ఆ! అది పది గ్రాములు అవి ముప్పై గ్రాములు సీడ్ ఉన్నది. వే వెయ్యి రూపాయలకిచ్చారు.
ఎంత సార్?
అది ముప్పై తొమ్మిది గ్రాములు దగ్గర దగ్గర ఉన్నది. వెయ్యి రూపాయలండి.
వెయ్యి రూపాయలా?
ఆ! వెయ్యి రూపాయలు.
హ్మ్.
అవి పది ప్యాకెట్లు మనకి అవసరమవుతాయి. అంటే మనకి పదివేల రూపాయల వరకి విత్తనానికి ఎకరానికి ఖర్చవుతది.
విత్తనానికే పోతది. హుహు.
ఎంత సార్, ఎంత ఖర్చు అవుతుంది?
ఎకరం ఏయదలుచుకుంటే అండి ఆహ్, పది నాలుగు వందల గ్రాములు కావాలి.
ప్యాకెట్లు తీసుకోవాలి.
అంటే పది ప్యాకెట్లు కావాలి.
సగం
పది ప్యాకెట్
ఓకే సార్.
ఎకరంటే అందులో సగం ఇగ.
ఆ! అదే. హ్మ్.
ఓకే. మంచిదండి నవీన్ గారు, మీకు అందుబాటులో ఉంటాయి. సారు ఇంకా చివరికి ఫోన్ నంబర్ కూడా చెప్తారు.
ఆ!
మీరు అడగచ్చు.
ఇస్తాము. మీరు అడగొచ్చు అవి.
ఓకే సార్. సార్ నీటి యాజమాన్యం ఒకసారి చెప్పండి.
ఆ?
నీటి నీళ్ళు ఎన్నిసార్లు ఎట్లా సార్?
ఆ! నీరు మనకి నీరు ముఖ్యంగా అవసరం ఉంటదండి పుచ్చకాయ సాగుకి, తర్బూజుకి.
హ్మ్.
ఆహ్, మనకి డ్రిప్ పద్ధతిలో అయితే మంచిది. పో మనం పోషకాలు గూడా అందించొచ్చు.
హ్మ్.
అలా గాకుండా మడుల ద్వారా అయితే మనకి మ భూమి తేమని పట్టుకునే శక్తిని బట్టి ఆహ్, వారానికి లేదా పండు తయారయ్యే నీటి ఎద్దడి ఉండరాదు.
హ్మ్.
Okay
అప్పుడైతే మనకి రెండు, మూడు రోజులకోసారి గూడా ఇవ్వాల్సుంటది. మనకి బోరు, నీటి పారకము, కరెంటు సప్లై, విద్యుత్ సప్లై అన్నీ చూసుకొని మనము సాగు చేపట్టాల్సుంటది.
హ్మ్.
okay sir, thank you sir.
Okay.
Okay.
Phone చేసినందుకు ధన్యవాదాలు నవీన్. శ్రోతలు ఎవరైనా సరే, ముఖ్యంగా వ్యవసాయదారులు ఈ పుచ్చ కర్బూజ సాగు గురించి ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోవచ్చు. మరి ఈ కార్యక్రమం ఏడు కొట్టి నలభై ఐదు నిమిషాల దాకా కొనసాగుతుంది, వినియోగించుకోండి. మరి ఈ కార్యక్రమాన్ని ఏ ఎట్లా నాటుకోవాలి, ఏ పద్ధతిలో వేసుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది, మరి మనం ఎట్లా మార్కెటింగ్ చేసుకోవాలి, మరి అప్పుడు ఎండల్లో కొట్టేటప్పుడు ఎండాలంటే పండ్లు ఎప్పుడు పెట్టుకోవాలి, ఇందులో ఏమేం పురుగులు వస్తాయి, రోగాలు వస్తాయి, మరి వాటిని ఎట్లా నివారించుకోవాలి, కలుపు నివారణకి ఏం చేయాలి, ఇటువంటి అన్ని ప్రశ్నలు మీరు అడగవచ్చు.
ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇక ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసిన కుదరకపోతే మా వాట్సాప్ నంబర్కు సందేశం పం ప్రశ్నను పంపించవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇప్పుడు మరొక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. హలో, నమస్కారం అండి. మీ పేరు, మీ ఊరు పేరు, మీ ప్రశ్న అడగండి.
హలో, నమస్తే సార్, నేను అంకాల నుంచి రాజు.
రాజుగారు అడగండి మీ ప్రశ్న.
చెప్పండి.
సార్, కర్బూజాల ఎన్నిసార్లు నీళ్ళు ఇచ్చుడు?
తర్బూజాలో నీళ్లు మనకి నేల మీదివి ఆహ్, ఎక్కువ నీటిని పట్టుకునే బంక నేలలైతే ఆహ్, అంటే భూసారము తర్వాత నీరు తేమని. ఇప్పుడు ఎర్ర, గరప, ఇసుక నేలలైతే మనకి రోజు మార్చి రోజు తడియాల్సుంటది.
సార్.
అదే మ డ్రిప్పు మల్చి సిస్టమ్ ఏసుకున్నట్టయితే మనకి రోజు ఒక మూడు గంటలు రెండు లీటర్లు నీరు ఇచ్చే గంటకి రెండు లీటర్లు ఇచ్చేదైతే ఆహ్, మూడు గంటలు పారిస్తే మొక్కకి ఆహ్, ఆరు లీటర్లు వస్తాయన్నమాట. ప్రతిరోజు పెట్టుకుంటే పోషకాలు ఆహ్, మొక్కకు అందుతాయన్నమాట. మీరు ఏ పద్ధతిలో సాగు చేయదలుచుకున్నారు?
మీరు అంటే పారే
కాదు,
మల్చ్ కింద ఏయదలుచుకున్నారా? బోదగట్టి నీళ్లు పార పారించాలనుకుంటున్నారా?
బోర్లు లేక ఇట్లనే ఉట్టిగానే సార్.
ఆ! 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 బోదయితే మీరు నీరు ఎక్కువ మీ నేల? ఎర్ర నేల?
అన్నారా ఏడు.
కాదు, నల్లని నల్లటి నేల.
ఆ! నల్లది. కొంచెం తేమ ఎక్కువే పట్టుకుంటది కాబట్టి మీకు రెండు, మూడు రోజులు ఒకసారి. మొదట ఇరవై రోజుల్లోపు రెండు, మూడు రోజులకోసారి ఇచ్చుకోవచ్చు.
సార్.
తేడా తడిని బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి. అలాగే కాయ, పూత, పిందె వచ్చేప్పుడు మటుకు మనము ఎక్కువగా ఆహ్, తేమ మే తేమని ఎక్కువ ఉండేట్టు చూడాలనమాట. అలా కాకుండా మనకి కాయ తయారైనప్పుడు బాగా సైజొచ్చినప్పుడు గనక మనం ఎక్కువ నీళ్ళిచ్చామంటే ఏమవుతదంటే కాయ తీపిదనం తగ్గిద్ది. తర్వాత కాయ పగిలిపోయే అవకాశం ఉంది. అందుకని మనం నీటి యాజమాన్యం జాగ్రత్తగా చేసుకోవాలా. కాయ నాణ్యత కోసం ఏంటంటే పొటాష్ ఎరువులు ఎక్కువ వేసుకోవాలా.
సార్.
ఆ! అది.
ఓకే, మంచిదండి. ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు రాజుగారు. ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. ఇది మంచి పంట, తక్కువ కాలంలో వచ్చే పంట, మంచి డిమాండ్ ఉండే పంట. ఎండాకాలంలో మరి సాగు చేసుకొని మంచిగా మనం లాభాలు పొందవచ్చు. ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే సరే, ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని, ఈ ప్రశ్నను తలమడుగు మండలం కజ్జలర గ్రామం నుంచి వినోద్ పంపించారు. ఇతడు ఏమడుగుతున్నాడంటే, సరే ఈ తర్బూజ్ అంటే పుచ్చకాయ పలుగుతుంటూ ఉంటుంది కదా, మేము గత సంవత్సరం వేసినాం పలిగింది, దీనికి గల కారణాలు ఏమిటి అంటున్నాడు.
అవును. అవును. ఆహా! యాక్చువల్‌గా కాయ పగులు ఎందుకొస్తుందంటే బోరాన్ లోపం. ఈ బోరాను మనకి ఏంటంటే మొక్క నాటిన తర్వాత ఇరవై రోజుల తర్వాత ఒక శాతం కలుపుకొని మొక్క మీద స్ప పిచికారీ చేయాలి.
హుహు.
చేస్తే ఏమవుతుందంటే మనకి ఆడ పుష్పాలు ఎక్కువొస్తాయి.
హుహు.
అది మొదట ఇరవై రోజుల్లోగా ఎయాలి.
హ్మ్.
తర్వాత మనకి పిందె పడినప్పుడు కూడా ఇంకోసారి ఇస్తే ఏమవుతుందంటే సైజు పెరుగుతది. తర్వాత మనం తడి ఒకటి త తడి నీటి తడి ఎక్కువ ఇచ్చినట్లయితే కాయ పగులుతుంది.
హ్మ్.
కాయ తయారయ్యేటప్పుడు కూడా ఇంకోసారి ఇచ్చేస్తే ఏమవుతుందంటే కాయ పగలదు.
హ్మ్.
బోరాన్, బోరాక్స్ రూపంలో దొరుకుతది వన్ పర్సెంట్. అంటే మన లీటర్ నీటికి ఆహ్, పది గ్రాములు కలుపుకుంటే సరిపోతది.
హ్మ్. అయితే మరి ఫోన్‌లొచ్చేలోపు మనం ఈ అసలు విషయం మాట్లాడుకుందాం. అసలు ఈ పుచ్చ సాగుకు ఈ పుచ్చ సాగుకు గాని, ఈ కర్బూజా అంటే డాంగర పండు సాగు గాని సమానమైన నేలలు అవసరమేనా?
అవును.
అంటే
ఆ! రెండిటికి ఒకటే రకమైన యాజమాన్యము.
ఆ!
నేలలు కూడా ఒకటే రకము.
ఆ! ఎసుంటి నేలలుండాలి మరి?
ఎసువంటి నేలలంటే మనకి ఉదజని సూచిక ప్రామాణికంగా చూసుకున్నట్లయితే అవి ఈ ఆహ్, చౌడు నేలలు పనికిరావు.
హ్మ్. హ్మ్.
ఆ పీహెచ్ అంటే ఉదజని సూచిక ఆరు నుంచి ఏడు, ఎనిమిది మ ఏడున్నర వరకు ఉంటే మంచిది.
హ్మ్. హ్మ్.
కొంచెం ఆహ్, అది ఎసిడిటీ అంటే ఆమ్ల గుణమున్న నేలల్లో కూడా సాగు చేయొచ్చు.
హుహు.
అదే చౌడు నేలలు, క్షార భూముల్లో అయితే పనికిరావు.
హ్మ్.
కంప్లీట్‌గా మనం మానేయటం ఉత్తమం వేయకుండా.
వాతావరణం ఎట్లా ఉండాలి మరి ఈ పంటలకు?
ఈ వాతావరణం మనకి ఏంటంటే టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువ పోరాదు.
హుహు.
ముప్పై ఐదు, నలభై కా దాకా ఎళ్తే కాయ పూత గాని, మొక్క ఎదుగుదల గాని తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇరవై డిగ్రీల కన్నా తక్కువ ఉండరాదు.
హుహు.
అంటే ఎక్కువగా మనకి చలికాలం నాటుకుంటే ఈ స్ ఉష్ణోగ్రతలు బ పెరుగుతా ఉంటాయి.
హ్మ్.
అట్లా మనము ఆహ్, జనవరి, ఫిబ్రవరి, ఆహ్, మార్చి వరకు కూడా నాటుకోవచ్చు.
హుహు.
నాటుకుంటే మనకి ఆహ్, ఇరవై, డెబ్బై రోజుల్లో తయారవుతది. పండు పూత వచ్చినప్పటి నుంచి నాటిన డెబ్బై రోజుల్లో కాయ అవుతది కాబట్టి మే నెల వరకి.
హ్మ్.
మే నెలలో నాటుకొని మన మొక్క పెరగలేదు, కాయ రాలేదు. ఆ తర్వాత ఏమవుతుందంటే జూన్‌లో మనకి వర్షాలు ఎక్కువొస్తాయి. జూన్, జూలైలో.
హుహు.
ఆ వర్షాలకి మొక్క నిలబడదనమాట.
కాబట్టి ఏ మాసంలో వేసుకుంటే మంచిగా?
ఆహ్, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలల్లో ఉత్తమం నాటుకోవటం.
హ్మ్. మార్చ్‌కెళ్ళొద్దిగ.
మార్చికి ఫస్ట్ వీక్ వరకెళ్ళొచ్చు. ఆ తర్వాత కష్టం ఇంకా.
హుహు. అయితే ఈ పుచ్చలు కొన్ని రకాలు చెప్పేసిండ్రు ఇప్పటికే.
హ్మ్.
అయితే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం ఈ పసుపు పచ్చ కలరు ఈ కర ఆహ్, పుచ్చకాయ అనేది మనకు మార్కెట్‌లో వస్తుంది కదా!
అవును. ఆ! ఇది అవును.
దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి? ఈ విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి?
ఈ పుచ్చ యెల్లో అంటే పసుపు రంగుతో ఉన్న ఇప్పుడు ప్రాముఖ్యత ఉన్నది.
హ్మ్. హ్మ్.
కొత్తదనం అందరూ కోరుకుంటున్నారు.
అవును.
ఈ దీంట్లో ఏముంటదంటే మనకి ఆహ్, మన ఎర్ర పుచ్చ వల్లనేమో లైకోపిన్ అని టొమాటోలో ఏముందో ఆ పిగ్మెంట్ ఉంటది.
హ్మ్.
దీంట్లో అయితే మనకి బీటా కెరోటిన్ అనేది ఉంటది.
హుహు.
బీటా కెరోటిన్ వలన ఎల్ పసుపు రంగు ఉంటది.
హ్మ్.
దాని తర్వాత దీనికి తీపిదనం గూడా ఎక్కువ.
హ్మ్.
మన ఈ ఎర్రది పండు కన్నా తీపిదనం ఎక్కువ.
హ్మ్.
తర్వాత ఇది ఎక్కువగా ఆహ్, సీడ్ కూడా కొంచెం పెద్దగా ఉంటది.
హుహు.
సైజు మొత్తం ఇంచుమించు అంతే ఉంటది. తర్వాత దీనికి మార్కెట్‌లో కొంచెము గిరాకీ ఎక్కువగా ఉన్నది. ఇప్పుడు కొత్త కొత్తగా వస్తుంది కాబట్టి ఎక్కువగా గిరాకీ ఉన్నది.
ఆహా! హ్మ్.
ఈ సీడు మనకి ఆహ్, తక్కువగా దొరుకుతుంది మార్కెట్‌లో.
హ్మ్.
ఈ అమెజాన్, ఫ్లిప్‌కార్ట్‌లో కూడా కొన్ని కంపెనీలు అమ్ముతున్నాయి.
హ్మ్.
వాళ్ళ నుంచి చూ చూడొచ్చు. లేదంటే మనకి కొన్ని హైదరాబాద్ బేస్డ్ ఆహ్, కంపెనీస్ ఉన్నాయి. సీడ్ కంపెనీ, సీడ్ డీలర్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గర మనం కొనుక్కోవాల్సి ఉంటుంది.
హుహు.
అవి కొంచెము ధర కూడా దీనికన్నా ఎక్కువుంది. సీడ్ విత్తనం ధర.
హుహు.
అది వెయ్యి రూపాయలు ఉంటే పదహారు వందల దాకా అమ్ముతున్నారు నలభై గ్రాములు.
హుహు. ఆహ్, అందులో మనం ఈ కర్బూజాలో చూసుకున్నట్లయితే, ఈ డాంగర్ పండులో చూసుకున్నట్లయితే ఏమేమి విత్తనాల రకాలు అందుబాటులో ఉన్నాయి? ఏవైతే మంచిగా మరి?
ఇవి ఎక్కువగా యెల్లో డాల్, ఆ తర్వాత ఈ ఇంగ్లీష్ నేమ్స్ ఎక్కువున్నాయి. విశాల, ఆహ్, ఆరోహి, ఆహ్, yellow gold, sweet gold, yellow doll, తర్వాత స్వీట్ యెల్లో, ఇలా ఈ పేరుతో మనకి ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ హనీ డ్యూ రకం కూడా ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఇవి కూడా ప్రైవేట్ కంపెనీలవే ఎక్కువున్నాయి గానీ, పబ్లిక్ సెక్టార్ గవర్నమెంట్ కంపెనీలయితే ఎక్కువ మొత్తంలో తయారు చేయట్లేదు.
హ్మ్.
ఇవి సీడ్ రేటు చాలా తక్కువుంటది. సుమారుగా ఆహ్, ఆరు ప్యాకెట్‌లయితే సరిపోతది ఎకరాకి.
హుహు. సరే, ఇవి విత్తన శుద్ధి చేసేస్తాయి. విత్తన శుద్ధి మనం విత్తన శుద్ధి చేసుకోవాల్సి ఉంటది.
ఆహ్, మామూలుగా అయితే సీడ్ కంపెనీలయితే చేసినవే అమ్ముతున్నాయి.
హ్మ్.
ఇవి ఆహ్, రకాలు గాని మనం కొన్నట్టయితే విత్తన శుద్ధి చేసుకోవటం మొత్తం.
హ్మ్.
ఆ విత్తన శుద్ధి మనము ఏంటంటే విత్తనాన్ని మనము గోరువెచ్చని నీటితో ఒక ఆరు గంటల సేపు నానబెట్టినట్లయితే మొలక శాతం పెరుగుతుంది.
హుహు. హుహు.
తర్వాత దీనికి తెగుళ్ళ నుంచి తట్టుకోవాలంటే దానికి ఎక్కువగా ఈ బ్యాక్టీరియల్ కల్చర్, సూడోమోనాస్ ఫ్లోరసెన్స్, తర్వాత ట్రైకోడర్మా విరిడి అనే శిలీంద్రము, ఇయన్నీ పెట్టుకున్నట్లయితే మనకి అవి ఎట్లా అంటే కిలో విత్తనానికి ఇరవై గ్రాములు మొక్కకి గింజకి పట్టించి మనం నాటుకున్నట్లయితే ఎండు తెగులు, భూమిలో ఉన్న శిలీంధ్రాల నుంచి తట్టుకునే శక్తి ఉంటది.
హ్మ్. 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 హుహు. ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చి, అంటే వాట్సాప్ రూపం టెక్స్ట్ రూపంలో వాట్సాప్‌కి ఒక ప్రశ్న వచ్చింది. ఇది ఆహ్, భీంపూర్ మండలం నిపాని గ్రామం నుంచి మధుకర్ గారు పంపించిండ్రు. వీరు ఏం రాసిండ్రంటే, సరే ఈ పుచ్చ సాగులో మల్చింగ్ ఏ రకమైన మల్చింగ్ వాడితే బాగుంటది అంటారు అంటున్నారు.
ఇప్పుడు బజార్‌లో మనకి చాలా రకాల మల్చింగ్ ఉన్నది.
హ్మ్.
తర్వాత ముప్పై మైక్రాన్స్ మందం ఉన్నాయి. ఒక నాలుగు ఫీట్లు ఆహ్, విడ్త్ అంటే వెడల్పు ఉన్నవి మళ్ళీ మ మలిచి కొనుక్కోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బండిల్ ధర సుమారుగా నాలుగు వేల రూపాయలు.
హ్మ్.
అలాంటివి పది బండిళ్ళంటే ఆహ్, ఓహ్! నాలుగు ఆహ్, సుమారుగా ఎనిమిది నుండి పన్నెండు వేల రూపాయలు ఖర్చొస్తది మ మల్చింగ్‌కి.
హుహు.
మనము థిక్‌నెస్‌ని బట్టి, విడ్త్‌ని బట్టి, కంపెనీలను బట్టి.
అయితే పుచ్చకు ఏది బాగంటారు?
ఆ పుచ్చకి ఇది ప ఒకటి పాయింట్ రెండు మీటర్లు అంటే నాలుగు ఫీట్లది ఉన్నది ముప్పై మైక్రాన్స్.
హ్మ్.
అంటే ఈ పంట తక్కువ కాలం కాబట్టి మనము ఎక్కువ థిక్‌నె మందం ఉన్నది అవసరం లేదు.
మందంది పెట్టదు.
సుమారుగా మూడు నెలలు ఆగేది, కలుపు తట్టుకునేది బెటర్.
ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి.
సార్ నమస్తే.
ఆ! నమస్తే అండి.
సార్, నా పేరు ప్రకాష్ అని.
హుహు.
ప్రకాష్ గారు ఎక్కడి నుంచి అండి?
మాది కర్ణాటక రాష్ట్రం, చిన్న తిరుపతి సార్.
చిన్న తిరుపతి, కర్ణాటక రాష్ట్రం నుంచి.
ఓహ్!
చెప్పండి సార్.
సార్, ఇక ఈ పుచ్చకాయ సాగుకు ఏ రకమైన మన్ను సరిపోతుంది సార్?
ఓహ్! నేల.
నేల.
నేలలు ఎలాంటియంటారా? మీ దగ్గర ఏంటంటే, మీ దగ్గర ఎలాంటి భూములున్నాయి? నల్ల నే రేగడి ఉన్నాయా?
మన నల్లది తక్కువ సార్, నల్ల రేగడి తక్కువ ఉంది, ఎర్ర మన్ను ఇసుక నేలలు.
ఆ! ఎర్రమన్ను పనికొస్తదండి. ఆహ్, ఆ ఇసుక నేలలు కూడా పనికొస్తాయి. కాకుంటే చౌడనేది ఉండరాదు. చౌడు తట్టుకోలేవు ఈ మొక్కలు.
ఓకే.
ఆహ్, ఎర్ర నేలలు, ఇసుక నేలలతో, ఒండ్రు నేలలతో కూడాని ఉత్తమం. తర్వాత మీకు నీటి వసతి కూడా ఉండాలెక్కువ. ఇది వ ఎక్కువ నీటి ఆహ్, అవసరం ఉన్న పంటనమాట.
ఎన్ని రోజులకు వస్తుంది సార్? ఇప్పుడు వేసుకుంటే ఎన్ని రోజుల పంట సార్ అది?
ఆహ్, అది డ తొంభై రోజులండి మొత్తం. గింజ మొలకెత్తిన నాటి నుండి మనకి కాయ తయారై వచ్చే నాటికి తొంభై రోజులు.
సార్, మీ వాట్సాప్ నెంబరు పంపినాను, వాట్సాప్ పంపినాను, లైన్ దొరక్క.
ఆహా!
మీ వాట్సాప్ ఆన్ లేదు చూడండి.
ఆహా, చూస్తాం సార్. Thank you sir, మంచి ప్రశ్న ప్రశ్న అడిగారు,
నేను రెండు కొత్త. ఓకే సార్, ఓకే.
ఓకే.
ధన్యవాదాలు.
నమస్కారం.
మనము ఈ కార్యక్రమం చివరి దశకు వచ్చేసింది, సమయం కూడా అయిపోతూ ఉన్నది. అయితే మనం చూసుకున్నట్లయితే కలుపు నివారణ చేసుకోవాలంటే ఏం చేయాలంటారు?
యాక్చువల్‌గా మనం మల్చి పద్ధతిలో ఎళ్ళినట్లయితే కలుపు సమస్య అనేది ఉండదు. ప్లాస్టిక్ షీట్ మల్చింగు. ఆ మొక్కలు పెట్టే రంధ్రాల్లో ఉంటది కాబట్టి అది మనుషులు కూలీల చేత తీయించుకోవచ్చు. అలా కాకుండా బోదె పద్ధతిలో ఏసినట్లయితే మొక్క గింజ నాటిన వెంటనే పెండిమిథాలిన్ అనే కలుపు నాశిని మనము ఎకరాకి ఒక ఆహ్, కిలో ఆహ్, మందుని రెండు వందల లీటర్‌లో కలిపి చల్లుకున్నట్లయితే మనకి కలుపుని నివారిస్తదనమాట. ఒక నెల పాటు కలుపు రాకుండా ఉంటది. ఈలోగా మనకి ఈ మొక్కలు నేల మీద పరుచుకొని కలుపు సమస్య తక్కువవుతది.
ఇంకా చాలా విషయాలు మాట్లాడుకునేవి ఉన్నాయి కానీ సమయం వల్ల మాట్లాడలేకపోతున్నాం. అయితే ఎవరైనా సరే ఈ కర్బూజా అదేవిధంగా పుచ్చ సాగు చేసే రైతులు మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడైనా ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి ఫోన్ నంబర్ తెలియజేయండి.
ఆరు మూడు సున్నా ఫోర్ నాలుగు ఏడు ఫో నాలుగు తొమ్మిది రెండు ఒకటి.
చెప్పండి. డాక్టర్ వి మురళీ గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, six three zero four seven double nine zero
Double nine two one.
double nine two one.
Right.
ఆ ఫోన్ నెంబర్ మళ్ళొక్కసారి చెప్పండి sir.
Six three zero four seven four double nine two one.
చాలా మంచిదండి. ఇవాల్టి ఈ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలకు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కటి సమాధానాలు తెలిసి తెలిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి అశోక్ గారు.
ఇప్పటిదాకా ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో పుచ్చ కర్బూజ రకాలు, మేలైన యాజమాన్య పద్ధతులు, వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali గారి సమాధానాలు విన్నారు.
ఇది ఇయాలటి ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. ఈ ఇల్లు యవసం కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఉంటుంది. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో మామిడి తోటల్లో పూత దశలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగం, తర్వాత రైతు అంతరంగం ఉంటుంది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. సమయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు కావస్తుంది. కొంచెం సేపట్లో ఓటర్ జంక్షన్ కేంద్ర ఎన్నికల సంఘం వారి ప్రాయోజిత కార్యక్రమం akashvani హైదరాబాద్ కేంద్రం నుంచి రిలే. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.